నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం తెలంగాణలో దాదాపుగా 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన పూర్తిగా ఇవాళ కబ్జా కోరల్లో, అంటే చెరువులు, నాలాలు, మరోవైపు పెద్ద ఎత్తున కుంటలు యథేచ్ఛగా హైదరాబాద్ అట్లాగే పరిసర ప్రాంతాల రంగారెడ్డి జిల్లాలో, మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా ఘోరంగా కబ్జాలకు గురైనటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హైడ్రా పేరుతో ఒక వ్యవస్థను ఏర్పాటు చేయటం, మరోవైపు పెద్ద ఎత్తున చెరువులకు సంబంధించినటువంటి ఆక్రమణలకు గురైనటువంటివి, మరోవైపు నాలా మీద నిర్మించినటువంటి అనేక భవనాలను కూడా నేలమట్టం చేస్తూ ఇవాళ హైడ్రా దూకుడు తెలంగాణలో కొనసాగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో పెద్ద ఎత్తున హైడ్రా పెద్ద ఎత్తున ప్రకంపన సృష్టిస్తుందని చెప్పుకోవాలి. సో ప్రస్తుతం మనం ఉన్నాం హైదరాబాద్ శివారు ప్రాంతం Bachupally, మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి Bachupally సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నాం. ఇక్కడే చూసుకోవచ్చు బిన్కుంట చెరువు వద్ద మనం ఉన్నాం. అంటే బిన్కుంట చెరువు బాచుపల్లిలో ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ఇక్కడ గతంలో దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా నీళ్లు వస్తూ కూడా కొంత చెరువులు సస్యశ్యామలంగా కలకల్లాడుతూ ఉండేవి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఏదైతే ఇక్కడ అక్రమ నిర్మాణాలు అని కూడా చెప్తున్నారు, అంటే వచ్చే ఇన్పుట్, చెరువుకు వచ్చే ఇన్పుట్ కట్ అయిపోయింది. అందుకల్లే ఇవాళ పూర్తి స్థాయిలో నీటి మట్టం పెరగకుండా ఇంకా వర్షాలు హైదరాబాద్ లో యథేచ్ఛగా వర్షాలు పడినప్పటికీ కూడా, అంటే కొంత ఎన్ని వర్షాలు వచ్చినప్పుడు కూడా పైనుంచి రావాల్సినటువంటి కొండలు, అటువైపు కాలనీల నుంచి రావాల్సినటువంటి నీళ్ళన్నీ కూడా ఇవాళ అంత అక్కడ ఉన్నటువంటి ఇంకొక చెరువు, ఆ చెరువు నుంచి ఈ చెరువు కూడా లింక్ కట్ అయిపోయినట్టుగా స్పష్టంగా ఇరిగేషన్ అధికారులు చెప్తున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున అక్కడ వాసవి అర్బన్ నిర్మించినటువంటి అక్కడ హై రైజ్ టవర్స్ మనకు కనిపిస్తున్నాయి. ఆ హై రైజ్ టవర్స్ కూడా పెద్ద ఎత్తున కొన్నింటికి పర్మిషన్లు ఉన్నాయి, కొన్నింటికి పర్మిషన్ లేవనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లోనే అక్కడ సిఎస్ఆర్ ఫండ్స్ కి, సిఎస్ఆర్ కింద పెద్ద ఎత్తున గతంలో కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన 2 టవర్లను దారాదత్తం వాసవి సంస్థకి ఇచ్చినటువంటి నేపథ్యంలో, మరోవైపు అక్కడ చూసుకోవచ్చు ఏపీఆర్ సంస్థ సంబంధించినటువంటి ఏపీఆర్ గ్రూప్ కు సంబంధించినటువంటి విల్లాలు కూడా చెరువుకు సంబంధించినటువంటి ఇన్పుట్ నాలా మీద కూడా నిర్మించినారు అంటూ కూడా కొంత స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యం. అంటే ఇక్కడ ఏపీఆర్ నిర్మించినటువంటి విల్లాల ఆధారితంగా అక్కడి నుంచి రావాల్సినటువంటి ఇన్పుట్ చెరువు కట్ అయిపోయింది. మరోవైపు ఈ చెరువుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇటు అవుట్పుట్ ఉండాల్సినటువంటి పరిస్థితి, అంటే ఇటువైపు నుంచి అవుట్పుట్ చెరువుకుంది, ఇది ఖచ్చితంగా కూడా ఇరిగేషన్ అండర్లోని ఇది కూడా ఉంది, ఈ రోడ్డు ఉంది. ఈ రోడ్డు తర్వాత అంటే చెరువు కనుక నీళ్లు ఆ ఎఫ్టిఎల్ నిండి చెరువు కనుక పూర్తి స్థాయిలో నీటి మట్టం వచ్చిన తర్వాత చెరువు నుంచి నీరు ఈ విధంగానే చెరువు నుంచి నీరు ఈ విధంగా కిందికి పోయి నాలా నుంచి వెళ్ళి ఇతర వేరే చెరువుల్లో కలవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం ఇక్కడ చూసుకోవచ్చు, ఈ మధ్య కాలంలో హైడ్రా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున నాలాలు కూడా కబ్జాకు గురవుతున్నటువంటి ఒక ఆరోపణ కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఇది నాలా మీదే నిర్మించారనే ఒక ఆరోపణ ప్రధానంగా కనిపిస్తుంది. తాజాగా ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు సంబంధించినటువంటి నేపథ్యంలో రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు కూడా this land belongs to government of Telangana అంటూ కూడా బోర్డు సర్వే నెంబర్ 454 సర్వే నెంబర్ తోటి ఆ సర్వే నెంబర్ మీద బోర్డు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అంటే ఆ ల్యాండ్ పూర్తిగా పట్టా ల్యాండ్ అంటూ కూడా నిర్మించినటువంటి బిల్డర్ చెప్తున్నారు. అయినప్పటికీ కూడా స్పష్టంగా ప్రభుత్వ అధికారులు అయితే మాత్రం తహసీల్దార్ అట్లాగే రెవెన్యూ అధికారులు మాత్రం this land belongs to government of Telangana survey number 454 అంటూ కూడా పెట్టినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు మనం మత్స్యకార పారిశ్రామిక సహకార సంఘం పేరుతో Bachupally కి సంబంధించినటువంటి స్థానికంగా ఉన్నటువంటి మత్స్యకార సంఘం వాళ్ళు కూడా ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకుని ఇదే చెరువు పైనే మత్స్యకారులందరూ కూడా చాలా మంది చేపలు పడుతూ తమ జీవనాధారంగా కూడా కొంత ప్రకృతికి కొంత కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్నటువంటి, మరోవైపు ఇంత కాంక్రీట్ జంగల్ గా హైదరాబాద్ ఉన్నప్పటికీ కూడా ఈ పరిసర ప్రాంతాల్లో కొంత స్వచ్ఛంగా ఉన్నటువంటి చెరువులు ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా అది బిన్కుంట చెరువు. కానీ ఇవాళ బిన్కుంట చెరువు కూడా పూర్తి స్థాయిలో అడుగంటిపోయి ఇవాళ బిక్కుబిక్కుమంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే స్పష్టంగా నీళ్లు లేకుండా ఇవాళ నీరు ఎండిపోయి కేవలం గుంతలకే నీళ్లు పరిమితమైనటువంటి పరిస్థితి. ఇంత వర్షాకాలంలో కూడా వర్షాధారంగా నీళ్లు రావాల్సినటువంటి అంశాలను కూడా ఇవాళ లేకుండా, నీరు వచ్చే పరిస్థితి లేకుండా ఇవాళ ఇట్లా ఈ చెరువు దారుణంగా తయారైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. చూసుకోవచ్చు, అక్కడ పెద్ద ఎత్తున విల్లాలు ఏపీఆర్ గ్రూప్ కానీ లేకుంటే వాసవి అర్బన్ కానీ అక్కడ నిర్మించినటువంటి ఆ కట్టడాల నుంచి రావాల్సినటువంటి సాయి నగర పైన ఉన్నటువంటి ఏరియాల నుంచి నీళ్లు కింద ఉన్నటువంటి చెరువుకు రావాలి. ఇక్కడి నుంచి మరి అమీన్పురం లేక్కి వెళ్లాల్సినటువంటి ఒక ఇన్పుట్ అవుట్పుట్ రెండు కూడా, అంటే ఇక్కడ నుంచి గొలుసుకట్టు చెరువుల్లో భాగంగా ఆ చెరువులకు నీళ్లు రావాల్సినటువంటి ఆ పరిస్థితి లేకుండా పోయింది. అందుకని ఇవాళ చెరువు అంతా అడుగంటుతున్నటువంటి పరిస్థితి. ఇంత వర్షాకాలంలో ఇంత భారీ వర్షాలు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అట్లాగే రంగారెడ్డి జిల్లాలో కూడా వర్షాలు పడుతున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా చెరువుకు నీళ్లు రానటువంటి పరిస్థితి. అంటే ఒక దుర్భరమైనటువంటి స్థితిలో ఇవాళ చెరువు చేతులు చాచి మరి సాయం చేయండి అంటూ కూడా కోరుతున్నట్టుగానే స్పష్టంగా ఇవాళ గుంతలో నీళ్లు చూస్తున్నాం. అంటే ఖచ్చితంగా బిల్డర్ల దాహార్తికి ఖచ్చితంగా మరోవైపు బఫర్ జోన్ లో లేదు అని కూడా అక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వాస్తవానికి ఈ చెరువుకి 30 మీటర్ల వరకు బఫర్ జోన్ ఉండే అవకాశం ఉంటుంది. మరోవైపు దాదాపుగా 42 ఎకరాలు ఉన్నటువంటి చెరువు కాస్త కొంత కుచించుకుపోయిందని కూడా చెప్తున్నారు. స్పష్టంగా స్థానికులు అయితే మాత్రం ఖచ్చితంగా రెవెన్యూ అధికారులు మరో ఇరిగేషన్ అధికారులు కూడా చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఇవాళ చెరువుకు రావాల్సినటువంటి ఇన్పుట్ పూర్తిగా కట్ అయిపోవటం, అవుట్పుట్ వెళ్లాల్సినటువంటి అలుగు కూడా, అంటే ఎఫ్టీఎల్ నుండి చెరువు పూర్తి స్థాయిలో అలుగు కూడా, అంటే అలుగు పారి కింద అమీన్పుర చెరువుకు వెళ్లాల్సినటువంటి లింక్ కట్ అవడంతో ఇవాళ నాలా మీద అక్రమంగా నిర్మించినటువంటి భవనాలు ఇవాళ స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకని ఇవాళ ఈ గత సంవత్సరం కూడా ఇదే చెరువులో పెద్ద ఎత్తున వినాయక నిమజ్జనాలు జరిగినాయి. ప్రతి సంవత్సరం వినాయక నిమజ్జనాలు కూడా పెద్ద ఎత్తున ఇదే చెరువులో జరుగుతూ ఉంటుంది. దాదాపుగా చూసుకోవచ్చు ఇక్కడ ఎంత మేర ఒక నీళ్లు లేక ఎండిపోయి పూర్తి స్థాయిలో ఇక్కడ చూసుకోవచ్చు చెత్త చెదారంతో అంతా కూడా నిండుతున్నటువంటి పరిస్థితి. అంటే పూర్తి స్థాయిలో స్వచ్ఛమైనటువంటి లేక్ కాస్త ఒక కాలుష్య కాసారం లాగా మరోవైపు అంతా మొత్తం చెత్త అంతా కూడా ఈ చెరువులో వేస్తున్నటువంటి పరిస్థితి. అంటే స్వచ్ఛమైనటువంటి చెరువును కాస్త పూర్తి స్థాయిలో మనం దీన్ని మరింత దిగజార్చే లెవెల్గా దీన్ని పొల్యూషన్ చేస్తూ కొంత స్థానికంగా అంటే ప్రకృతి విధ్వంసానికి ఈ చెరువు ఒక సాక్ష్యంగా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఒక స్వార్థ శక్తులు మరోవైపు బిల్డర్ల యొక్క స్వార్థంతో పెద్ద ఎత్తున ఈ చెరువు కొంత కుచించుకుపోయిందని ఒక ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున ఏపీఆర్ గ్రూప్ కన్స్ట్రక్షన్ కొంత నిర్మించినటువంటి విల్లాల ఆధారితంగా పెద్ద ఎత్తున రావాల్సినటువంటి ఒక ఇన్పుట్ కట్ అవడంతో చెరువు ఆక్రమణకు గురై మరోవైపు బఫర్ జోన్లో నిర్మిస్తున్నటువంటి విల్లాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపు అక్కడి నుంచి రావాల్సినటువంటి ఒక నాల అది పూర్తి చేయడంతో ఖచ్చితంగా రావాల్సినటువంటి ఇన్పుట్ కట్ అవడంతో ఈ చెరువుకు నీళ్లు రావట్లేదనే ఆరోపణలు పెద్ద ఎత్తున స్థానికుల నుంచి వినిపిస్తున్నాయి. మరోవైపు ఇక్కడ చూసుకోవచ్చు మత్స్యకారులు కూడా తమ జీవనోపాధి జీవనోపాధిలో భాగంగా ఇవాళ చేపలు పడుతూ పరిస్థితున్నటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు ఇదే చెరువులో చేపలు పట్టి కొంత మార్కెట్కి తీసుకెళ్లే పరిస్థితులు కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ప్రతిరోజు ఇదివరకు మొత్తం ఈ చెరువు మొత్తం ఒక జలసాగరంగా పెద్ద ఎత్తున కనిపిస్తున్నటువంటి ఈ చెరువు ఇవాళ కుచించుకుపోయి కేవలం గుంతలకే నీళ్లు పరిమితమైనటువంటి పరిస్థితి. అంటే ఖచ్చితంగా ఇది ఈసారి మాత్రం చాలా నెర్రలు బారినటువంటి గుంతల్లోనే నీళ్లు ఉన్నాయి. ఇది కాస్త ఇది వర్షాకాలంలో ఈ తరహా పరిస్థితులు ఉంటే రానున్నటువంటి రోజుల్లో భవిష్యత్తులో కొంత ఎండాకాలంలో అయితే మాత్రం ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఎండిపోయి అడగంటిపోయినటువంటి పరిస్థితులు భవిష్యత్తులో ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతం ఈ చెరువు నుంచి అలుగు ఈ విధంగానే వచ్చి ఈ అలుగు ఇటు నుంచి పోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇక్కడ నాలా మొత్తం కబ్జా అయిందనేది ప్రజలు స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు చెప్తారు. సో ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి బాలరెడ్డి కూడా మనతో పాటు జాయిన్ అవుతున్నారు. సార్, ఏంటి ఇక్కడ ఇది అలుగు అని చెప్తున్నారు, అలుగు నుంచి ఇటు నాలా నుంచి కిందికి వాటర్ వెళ్లాల్సినటువంటి సోర్స్ అవుట్పుట్ ఈ చెరువు నుంచి, కానీ అది మొత్తం కబ్జా అయిందనేది ఒక ఆరోపణ వస్తుంది. ఎట్లా చూస్తారు దీన్ని? ఏంటి నిజమేనా ఇది?
ఇది నిజంగానే కబ్జా అయిందండి. కోమట్కుంట, పోసాన్కుంట మూలబంధం నుండి బైన్ చెరువుకు వచ్చే నాలాను కూడా పైన వాళ్ళు మూసేశారు వాసవి అర్బన్ వాళ్ళు. ఈ కింద నుంచి అమీన్పూర్ లేక్ వెళ్ళాలి.
సో వాసవి అర్బన్, ఏపీఆర్ రెండు.
రెండు వాసవి అర్బన్, ఏపీఆర్ అనేది ఎస్వీఎస్ అబర్ణ విల్లాస్ కూడా అందులోనే ఉంటాయి. ఈ నాలా అనేది మొత్తం ఇక్కడ నుంచి అలుగు నుంచి అమీన్పూర్ లేక్ వెళ్ళాలి వాటర్. ఇందులో నుంచి ఎస్ఆర్ఆర్ నుంచి బయటకు వెళ్తాయి వాటర్. నేను లేక్ మొత్తం నాలా మొత్తం కబ్జా పెట్టారు.
సో ఇక్కడ ఇది యాక్చువల్ గా నాలా ఎంత ఉండాల్సి ఉండే, ఇప్పుడు ఎంత అక్కడ మిగిలింది లాస్ట్ కి?
నాలా కూడా 30 నుంచి 40 ఫీట్ల నాలా ఉండాలి. ఆల్రెడీ నేను అప్పుడు రంగారెడ్డి కలెక్టర్ గా ఉన్నప్పుడు వాణిప్రసాద్ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు కంప్లైంట్ ఇచ్చినందుకే ఇక్కడ వాళ్ళు అలుగులు కట్టకుండా రోడ్ వేయకుండా ఆపేశారు.
సో ఇది చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ అలుగులు కట్టకుండా రోడ్డు వేయకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అట్లాగే కలెక్టర్ ఆధ్వర్యంలో అప్పట్లో ఇది ఇలాగే ఉండింది. కానీ ఇప్పుడు 30 మీటర్లు ఉన్నటువంటి నాలా పూర్తి స్థాయిలో కబ్జాకు గురై కేవలం కొంత అదొక 3-4 మీటర్లు మాత్రమే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ తాజాగా ఈ విషయం మీద స్థానికంగా కొంతమంది స్థానిక ప్రజలకి ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ కడుతున్నటువంటి వాళ్ళకి కూడా తాజాగా కూడా చిన్న ఇష్యూ జరిగినటువంటి పరిస్థితి, కొంత గొడవ వాతావరణం ఉద్రిక్తతకు దారితీసినటువంటి నేపథ్యం. ఇక్కడ చూసుకోవచ్చు నాలా కేవలం కొంత మాత్రమే వదిలినటువంటి పరిస్థితి. కానీ ఆ బిల్డింగ్ కట్టినటువంటి ఓనర్ మాత్రం స్పష్టంగా మాకు ఎన్ఓసి ఉంది ఇరిగేషన్ నుంచి, అందుకనే మేము కొంత వదిలాము, వదిలే కట్టాం నాలా కోసం అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రస్తుతానికైతే మాత్రం బిన్కుంట చెరువుకు సంబంధించినటువంటి ఇన్పుట్ అవుట్పుట్ కట్ అవడంతో నీళ్లు రావట్లేదు. ఖచ్చితంగా స్థానికుల డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా ఆ చెరువును పునరుద్ధరించాలి అనే ఒక డిమాండ్ అయితే స్పష్టంగా చేస్తున్నారు. సో ఇక్కడ చూసుకోవచ్చు, this land belongs to government of Telangana, survey number 454 మీద ప్రభుత్వ స్థలంగా అధికారులు, రెవెన్యూ అధికారులు బోర్డు ఏర్పాటు చేశారు. మరోవైపు పక్కనే ఉన్నటువంటి 453 సర్వేలో నిర్మిస్తున్నారు సత్యాకు సంబంధించినటువంటి ఒక ఆకృతి ప్రాజెక్టు. దానికి సంబంధించి కొంత ఆరోపణలు ఏంటంటే నాలా మీద నిర్మించారనే ఆరోపణలు ప్రస్తుతం ఉన్నాయి. సో ప్రస్తుతం దాన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి బిల్డర్ రంగరాయ ప్రసాద్ కూడా మనతో పాటు ఉన్నారు ఇక్కడే ప్రస్తుతం. ఆయన కూడా చెప్తారు క్లియర్ గా ఇది 453 సర్వే నెంబర్, ఇది పట్టా భూమి, వెనకాల నాలాకు కూడా కొంత వదిలాము, మేము స్థలం బఫర్ వదిలామని చెప్తారు. ఆయన ఏమంటారు చూద్దాం, అసలు ఎందుకు నిర్మించారు, ఏం సార్ ఇది land belongs survey number 454 అని ప్రభుత్వ అధికారులు ఇక్కడ పెట్టారు ఏంటి?
454 government survey number. ఈ మనం నిలబడిన రోడ్డు కూడా గవర్నమెంట్ సర్వే నెంబర్, ఈ పక్కన ఉన్నది కూడా గవర్నమెంట్ సర్వే నెంబర్. మేము కట్టింది 453 సర్వే నెంబరు.
కానీ ఇది nala occupied చేసి కట్టారనేది ప్రధాన ఆరోపణ.
nala ఎప్పుడూ లేదు, 15 ఇయర్స్ ముందు నుంచి లేదు.
వెనకాల నుంచి ఇట్లా డ్రైనేజ్ వెళ్ళింది. మాకు ఇరిగేషన్ ఎన్ఓసి ఇచ్చిన వాళ్ళు వెనకాల ఒక 2 మీటర్లు బఫర్ వదలమన్నారు, ముందు 2 మీటర్లు బఫర్ వదలమన్నారు. ఆ రకంగా వదిలి మేము కట్టినాము. నాలా ఇక్కడ అవసరం లేదనుకున్నారు ఏమో మాకు తెలియదు. అది 15-16 ఇయర్స్ ముందే క్లోజ్ చేశానని చెప్పారు. అయినా సరే మేము వెనకాల వదిలినాము. మళ్ళా ఈ ఓవర్ఫ్లో ఏమైనా అవసరమైతే మాత్రం కొత్తగా ఎస్ఎన్డిపి అక్కడ అటు సైడ్ తీసుకున్నారు. మన ఇరిగేషన్ ఎన్ఓసి
అంటే ఇప్పుడు ఎస్ఎన్డిపి కింద ఇక్కడ నాలాకు సంబంధించి ఒక సపరేట్ లేన్ ఈ చెరువు నుంచి ఇంకో చెరువు కలిపారు. దాన్ని కూడా కేవలం ఈ బిల్డింగ్ కోసమే కట్టారనేది కూడా కొంత ప్రచారం ఉంది.
దానికి దీనికి సంబంధం లేదు. మేము వచ్చేటప్పటికే అసలు ఏమి ఎస్ఎన్డిపి లేదు, ఏమీ లేదు ఇక్కడ. అప్పటికేం లేదు కదా, ఇది మేము వచ్చేటప్పుడు నాలా ఏం లేదు. ఎస్ఎన్డిపి ఇప్పుడు స్టార్ట్ అయింది. మేము ఇరిగేషన్ ఎన్ఓసికి వెళ్ళినప్పుడు వాళ్ళు అలా మెన్షన్ చేశారు దాంట్లో, ఇక్కడ ఏం అవసరం లేదు కాబట్టి అక్కడ తీసుకున్నారని.
సో ప్రస్తుతం మీరు
ఇక్కడ అన్ని ఇల్లులు అయిపోయినాయి. మా ఇక్కడ ఉంటే మాకు ఇబ్బంది అని ఊరు వాళ్ళే ఇబ్బంది చేశారు. ఇరిగేషన్ వాళ్ళు చెప్పి అని మాకు ఈ గ్రామ పెద్దలు అప్పుడు చెప్పారు మాకు, మేము తీసుకునేటప్పుడు.
సో ఇప్పుడు పర్మిషన్ ఇది municipality permission, HMDA permission?
HMD permission
HMDA permission. So HMDA permission ఇచ్చిందంటే ఖచ్చితంగా ప్రైవేట్ ల్యాండ్ పర్ఫెక్ట్ గా మీకు అన్ని బౌండరీస్ అన్ని క్రియేట్.
17 గుంటలు పక్కా కలెక్టర్ ఎన్ఓసితో ఉన్నది. ఇది ఇరిగేషన్ కూడా కలెక్టర్ వరకు సంతకం ఉంది, ఏఈ నుంచి ఈ వరకు ఇరిగేషన్ ఎన్ఓసి ఉంది. అన్ని ఎన్ఓసీలు, అన్ని పట్టాలు, రేరా అప్రూవల్తో అన్ని వాటితో ఉంది.
మరి గతంలో రెరా అప్రూవల్ వచ్చి, హెచ్ఎండిఏ అప్రూవల్ వచ్చి, ఇరిగేషన్ అప్రూవల్ వచ్చి, కలెక్టర్ ఎన్ఓసి ఇచ్చి ఇన్ని వచ్చిన తర్వాత ఇవాళ ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి ఈ బిల్డింగ్ మీద?
జనరల్గా కొంతమంది ఉన్నారు, మేము రాజకీయంగా ఉన్నాం కాబట్టి రాజకీయంగా ఎదుర్కోలేక ఇట్లాంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మేము విలేకరుల మీటింగ్ పెట్టి కూడా అన్ని చూపించినాం లాస్ట్ టైం ఆరోపణలు వచ్చినప్పుడు. ఇప్పుడు హైడ్రా అనేది వచ్చిన దాని మీద మళ్ళీ ఫైర్ అయినాయి ఇవన్నీ. దీనివల్ల ఏదైనా చేయొచ్చు అని ఆలోచన చేస్తున్నారు తప్పితే ఏమీ లేదు అక్కడ.
ఒకవేళ బిల్డింగ్ కనుక కొంత నాలా ఇంకా ఎక్కువ ఉండాల్సి ఉన్న విస్తీర్ణం ఉంది, మీరు నాలాకు తక్కువ వదిలేరని కొద్దిగా ఏమన్నా బిల్డింగ్
ఎక్కువ ఉండాలి తక్కువ ఉండాలని నేను నిర్ణయించేది ఉండదు. అది
ఎక్కువ ఉండాలని అధికారులు చెప్పి వాళ్ళు ఇరిగేషన్ అధికారులు కనుక సర్వే చేసిన తర్వాత సర్వేలో తేలితే కొంత నాలా కోసం ఏమన్నా కొంత మీరు ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఉందా?
మనం నేను అదే చెప్తున్నా, అది ఎక్కువ ఉండాలా తక్కువ ఉండాలి నేను నిర్ణయించింది కాదు, అది ఇరిగేషన్ వాళ్ళు నిర్ణయించారు. ఇరిగేషన్ వాళ్ళు ఎంత అయితే మాకు మార్కింగ్ ఇచ్చారో ఆ మార్కింగ్ వదిలేయడం జరిగింది, వెనకాల వదిలేయడం జరిగింది, బిల్డింగ్ ముందు కూడా వదిలేయడం జరిగింది.
Okay okay, thank you sir. So ఇది బిల్డింగ్ ఓనర్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా మేము ఇరిగేషన్ శాఖ అధికారులు ఏదైతే చెప్పారో దాని నోటీసులు అంటే వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం మేము ఫాలో అయ్యాం. 2 మీటర్లు ముందు వెనక వదిలి కట్టమని చెప్పారు, ఖచ్చితంగా ఆ దిశగానే కట్టాం. మరొకటి కట్టింది కూడా పట్టా భూమి మీద కట్టాం. ఈ ల్యాండ్ 453 సర్వేలో కట్టాం. ఈ ల్యాండ్ బోర్డు పెట్టింది 454 సర్వే నెంబరు. ఖచ్చితంగా గత 15 ఏళ్ల క్రితమే ఏదైతే నాలా అని చెప్తున్నారు ఇవాళ ఆ నాలా 15 ఏళ్ల క్రితమే మూసివేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా మూసిందేమి కాదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రస్తుతం మనం బాచుపల్లిలో ఉన్నటువంటి బిన్కుంట చెరువులో ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు ఏపీఆర్ గ్రూప్ కడుతున్నటువంటి విల్లాలు సంబంధించినటువంటి ప్రాజెక్టు పక్కనే మనం ఉన్నాం. అంటే ఇది ఖచ్చితంగా చెరువు ఎఫ్టీఎల్ అనే మనం ఉన్నాం. స్పష్టంగా మనం ఇవాళ చెరువు ఎఫ్టీఎల్ లో నిలబడుకొని మాట్లాడుతున్నాం. అంటే స్పష్టంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లోనే ఇక్కడ ఈ నిర్మాణాలు జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. అంటే అక్కడ దాకా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉందంటే ఖచ్చితంగా ఈ విల్లాలకు కూడా కొంత ప్రమాదం ఉండే అవకాశం ఉంది. మరోవైపు ఇక్కడ చూసుకోవచ్చు చెరువుకు రావాల్సినటువంటి ఇన్పుట్ కట్ అయిపోయింది అని మనం చెప్తున్నారు, స్థానికులు చెప్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే మొత్తం చెరువులకు రావాల్సినటువంటి నీళ్లు రావాల్సినటువంటి నాలా ఏదైతే ఉందో అది పూర్తిగా మూసివేయబడింది. అంటే చెరువుకు రావాల్సినటువంటి పరిస్థితి లేకుండా మొత్తం కాంక్రీట్ మయంతో, కాంక్రీట్ తోటి ఇక్కడంతా కూడా స్లాబ్ వేసినటువంటి పరిస్థితి. మరోవైపు చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం చెత్తా చెదారంతో నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, కేవలం కొన్ని చిన్న పైపులతోటి నీళ్లు రావడానికి ఇక్కడ ఇన్లెట్ గా వదిలేరు. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇదంతా చెత్తతోటి నిండిపోసినటువంటి పరిస్థితి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో కూడా అంటే కూల్చేసినటువంటి భవనాలకు సంబంధించిన డెబ్రీస్ తోటి నిండిపోయినటువంటి పరిస్థితి. అంటే చెరువు ఒక సైడ్ నుంచి మొత్తం పూడ్చుకుంటూ వస్తున్నటువంటి సందర్భం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఒకప్పుడు పెద్ద ఎత్తున చెరువు ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ కేవలం కొంత మట్టి, చెత్త చెదారం, అట్లాగే కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి వేస్ట్ మెటీరియల్ అంతా కూడా ఇక్కడ డంపింగ్ యార్డ్ గా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే చెరువుకు సంబంధించినటువంటి పరిసరాలన్నీ కూడా ఇట్లా అయినాయి. మరోవైపు ఇక్కడ చూసుకోవచ్చు, కాలువల కోసం ఏర్పాటు చేసినటువంటి పైప్ లైన్ ఇష్టానుసారం ఇక్కడ పూర్తి స్థాయిలో యథేచ్ఛగా పడిపోయినటువంటి పరిస్థితి. మరోవైపు అక్కడ చూస్తే బోర్వెల్ అసలు పట్టించుకునే పరిస్థితి లేకుండా మొత్తం ఇరిగిపోయినటువంటి పరిస్థితి. తర్వాత ఇక్కడ ఇంకో ప్రముఖంగా చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇక్కడ చెరువుకు సంబంధించినటువంటి ఇన్పుట్ ఏదైతే చెరువుకు రావాల్సినటువంటి నీళ్లు రావాల్సినటువంటి ఇన్పుట్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా కాంక్రీట్ స్లాబ్ తోటి క్లోజ్ చేసి మరీ కేవలం చిన్న చిన్న పైపులు ఇవి చూసుకోవచ్చు, 1.5 ఇంచి పైపు. ఈ 1.5 ఇంచి పైపులు అక్కడి నుంచి మరి ఆ ప్రాజెక్ట్ నుంచి వచ్చే నీళ్ళ లేకుంటే పైనుంచి రావాల్సినటువంటి నీళ్ళు ఈ ప్రాజెక్టు నుంచి కింది చెరువుకి ఎట్లా వస్తాయి అనేది కూడా లేకుండా, అంటే కనీసం దానికి సంబంధించిన ఎటువంటి జాగ్రత్తలు పాటించకుండా చిన్న చిన్న పైపులు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అంటే ఇది ప్రాజెక్ట్ అటువైపు నుంచి రావాల్సిన నీళ్ళు ఇటువైపు, ఇది ఒక అవుట్ ఇన్లెట్ లాగా దీన్నే చెప్తున్నారా? మరి చూసుకోవచ్చు, ఇక్కడ కూడా చిన్న చిన్న పైపులు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఏకంగా ఈ పైపులు ఏర్పాటు చేసినా ఈ పైపులన్నీ పూడిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం అక్కడ చూస్తే కూడా మొత్తం సిమెంట్ బ్యాగులతోటి పూడిపోయింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి చెరువులో ఉన్నటువంటి బోర్వెల్ అయితే ఆపరేషన్లో ఉంది. అందుకని ఇక్కడ నుంచి పవర్ కేబుల్స్ కూడా మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే చెరువులో ఉన్నటువంటి బోర్ ఆపరేట్ చేస్తున్నారు, కానీ రావాల్సినటువంటి చెరువుకు రావాల్సినటువంటి ఇన్పుట్ ఇక్కడ స్పష్టంగా కట్ అయినటువంటి పరిస్థితి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కాంపౌండ్ ఏపీఆర్ విల్లాస్కి సంబంధించినటువంటి కాంపౌండ్. మరోవైపు ఇది చెరువుల్లో ఉందా, ఎఫ్టీఎల్లో ఉందా, బఫర్లో ఉందా అనేది అంశం పక్కన పెడితే చెరువుకి రావాల్సినటువంటి ఇన్పుట్ అయితే మాత్రం స్పష్టంగా కట్ అయింది. అందుకనే చెరువుకి ఇవాళ పూర్తి స్థాయిలో నీళ్లు లేక ఇవాళ దీన స్థితిలో ఇవాళ చెరువు కనిపిస్తుంది. ఇది అసలు చెరువు అంటే కూడా కొంత నమ్మడానికి నమ్మశక్యం లేదు, ఎందుకంటే పూర్తి స్థాయిలో చెత్త చెదారంతో నిండిపోయింది. మరోవైపు ఇక్కడ చూసుకోవచ్చు, బస్తీలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుని కొంతమంది నివాస గృహాలు చెరువులోనే కొన్ని గుడిసెలు వేసుకొని ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ చూసుకోవచ్చు, చెరువులోనే గుడిసెలు ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి అధికారులు ఇట్లాంటి వాటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చెరువుని కాపాడాలంటే ఖచ్చితంగా వీళ్ళందరినీ పునరావాస కేంద్రాలకు కూడా తరలించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కానీ అవేమీ లేకుండా ఇక్కడ కనిపిస్తుంది స్పష్టంగా. సో ఇప్పుడు చెరువులు రెనోవేషన్ హైడ్రా పేరుతో ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన కొంత యాక్షన్ స్టార్ట్ చేసింది కాబట్టి ఖచ్చితంగా కూడా ఇట్లా చెరువుల్ని పరిరక్షించాలని కూడా స్థానికుల నుంచి ఎక్కువ డిమాండ్ వస్తుంది. సో ఇది స్పష్టంగా ఇక్కడ ఉన్నటువంటి బిన్కుంట చెరువు పరిస్థితి, ఖచ్చితంగా ఇక్కడ ఏపీఆర్ విల్లాస్ ఏవైతే ఇక్కడ నిర్మితమవుతున్నాయో ఇవన్నీ కూడా ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్పష్టంగా ఎఫ్టిఎల్ కాకపోయినప్పుడు కూడా బఫర్ జోన్ అయితే మాత్రం స్పష్టంగా బఫర్ జోన్లోనే ఉన్నాయి. మరోవైపు రావాల్సినటువంటి ఇన్పుట్ కూడా ఇక్కడ చెరువుకు రావాల్సినటువంటి నాలా ఆక్యుపై జరిగింది, ఆక్రమణకు జరిగిందనే ఒక ప్రధానంగా ఆరోపణలు ఉన్నాయి. ఖచ్చితంగా దాన్ని అధికారులు పునరుద్ధరించాల్సినటువంటి బాధ్యత ఉంది. సో ఇది ఇక్కడ తాజా పరిస్థితి. చెరువుల్ని పునరుద్ధరించాలంటే ఏదైతే రేవంత్ రెడ్డి హైడ్రా పేరుతో పెద్ద ఎత్తున ఇవాళ యుద్ధంలాగా చేస్తున్నాడో, అపర భగీరథుడు అవతారం రేవంత్ రెడ్డి ఎత్తాడో, ఖచ్చితంగా కూడా స్థానికుల నుంచి డిమాండ్ ఒకటే వినిపిస్తుంది, ఖచ్చితంగా చెరువును పునరుద్ధరించాలని. స్పష్టంగా మనము చెరువును పునరుద్ధరించేలా కూడా అధికారులకి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేద్దాం. స్పష్టంగా స్థానికుల డిమాండ్ అదే ఉంది, అధికారులు కూడా చర్యలకు పూనుకోవాలని ఖచ్చితంగా కోరుకుందాం. కెమెరామెన్ నాయక్తో రాజేష్, బిన్కుంట చెరువు నుంచి.